హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంటి ముందు పొరపాటున కూడా చేయకూడని పనులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇల్లు కట్టేటప్పుడు వాస్తు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే ఇల్లు కట్టేటప్పుడు మాత్రమే కాదు, ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా వాస్తు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఇంటి ముందు ఎంత శుభప్రదంగా ఉంటే ఆ ఇంటికి అంత మంచి జరుగుతుందట. ముఖ్యంగా ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలట. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటి ముందు మురికి నీళ్లు వచ్చి చేరేలా ఉండకూడదు. ఇంటి ముందు ముళ్ళకి సంబంధించిన చెట్లను అస్సలు పెంచకూడదు. ఇంటికి దక్షిణ భాగంలో పొరపాటును కూడా తులసి మొక్కని ఉంచకూడదు. ఈశాన్యం లేదంటే తూర్పు మూల ఉంచుకోవడం మంచి శకునం. ఇంటికి ఎదురుగా కరెంటు స్తంభాలు ఉండరాదు. కాబట్టి మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కరెంటు స్తంభాలు రాకుండా ఇంటిని ప్లాన్ చేసుకోండి. ఇంటి ఇల్లాలు గడపకు పసుపు రాయకుండా ఉంచకూడదు. అలా ఉంచితే ఆ ఇంటిలోకి లక్ష్మీదేవి ఎప్పటికీ ప్రవేశించదు. ఇంటికి ముందు ఉండే రోడ్డు ఎప్పుడూ కూడా తక్కువ స్థాయిలో ఉండాలి. అంటే మన ఇంటి వాకిటి గుమ్మం ఎప్పుడూ ఎత్తుగా ఉండాలి. ఇంటి ముందు పొరపాటున కూడా చెప్పులను ఉంచకూడదు. అలా ఉంచితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. ఇంటికి ముందు పాడైపోయిన, విరిగిపోయిన వస్తువులను ఉంచరాదు. ఇంటికి ఎదురుగా దేవుడి గుడి కానీ, వీధి కానీ, రోడ్డు కానీ, బోరు కానీ, బావి కానీ ఉండరాదు. అలా ఉంటే గుమ్మానికి వీధి పోటు వచ్చి ఇంటి సభ్యులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇంటి బయట ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఫోటో పెట్టకూడదు. అలా పెడితే ఇంటి దాకా వచ్చిన లక్ష్మీదేవి తిరిగి వెనక్కి వెళ్ళిపోతుంది. ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా మెట్లు ఉంటే కష్టాలు వస్తాయి అని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. చాలామంది ఇంటి ముందు నేమ్ ప్లేట్స్ పెట్టుకుంటారు. అయితే ఆ నెంబర్ ప్లేట్స్ నలుపు రంగులో ఉండకుండా చూసుకోవాలని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఇంటికి ఎదురుగా చీపురు, చాటను పెట్టరాదు. ఇంటి చుట్టూ తీగ చెట్లు ఎక్కువగా ఉండరాదు. ఎందుకంటే ఇల్లంతా ఆ తీగ చెట్లతో కప్పి ఉంటే మన జీవితంలో కష్టాలు కూడా అలానే చుట్టుకొని ఉంటాయని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.